Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు రెసిపీస్ అలాంటివి అంటే ఉన్నాయండి, ఫుడ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. కానీ ఈరోజు మా స్కిల్ హబ్లో, అంటే మా గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ స్కిల్ హబ్లో ఈరోజు బ్యాచ్ కంప్లీట్ అయిందనమాట. ఫేర్వెల్ చేసుకున్నారు. చాలా చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట పిల్లలు. అది అంటే మొత్తం ఆ ప్రోగ్రామ్ అంతా కూడా మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఈరోజు నేను వీడియో పెడుతున్నాను. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు. అంటే ఎంజాయ్ చేయటం అంటే అది వేరే పద్ధతిలో కాకుండా కొంచెం ట్రెడిషనల్గా, కొంచెం పద్ధతిగా, అసలు అన్నీ కూడా ఒక ప్రాపర్ వేలో అనేది బాగా సెలబ్రేట్ చేశారు. ఇది వచ్చేసి ఫుడ్ ఐటమ్స్ వచ్చేసి అన్నీ బయట నుంచి తెప్పించారండి, బయట ఆర్డర్ ఇచ్చారు. ఇది వచ్చేసి బగారా రైస్, ఇది ఈ స్వీట్ ఐటము షాహీ తుకుడా అండి. ఇది నేను ప్రిపేర్ చేసి తీసుకువెళ్ళాను. సాంబారు, ఆ తర్వాత ఆలుగడ్డ కర్రీ, ఆ తర్వాత పెరుగు చట్నీ, చికెన్ కర్రీ, వైట్ రైస్, తర్వాత గారెలు అన్నమాట. ఇన్ని ఐటమ్స్ పెట్టారు. ఫుడ్ ఐటమ్స్ అనేవి పెట్టేసి అంటే ఇది మొత్తం బయట ఆర్డర్ ఇచ్చి చేయించారు. స్వీట్ ఐటమ్ నేను నా తరపు నుంచి నేను తీసుకువెళ్ళానండి. అన్నీ కూడా బాగా సెట్ అయ్యాయి. తక్కువ ఐటమ్స్ అయినా కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఈ సాంబారు, ఆ తర్వాత ఆలుగడ్డ కర్రీ ఇవి అనేవి వెజిటేరియన్స్ కోసం, నాన్ వెజిటేరియన్స్ కోసం చికెన్ బగారా రైస్ అన్నట్లుగా. అంటే బిర్యానీ చేయకుండా బగారా రైస్ ఎందుకు చేయించామంటే ఒక ఫ్లేవర్డ్ రైస్ వెజిటేరియన్స్కి పెట్టాలన్న ఉద్దేశంతో అలా ప్లాన్ చేసుకున్నారనమాట పిల్లలు. బాగా చాలా చక్కగా ప్లాన్ చేసుకొని చేసుకున్నారనమాట. ఈ మొత్తం ఈ స్కిల్ హబ్లో మనకి ఈ బ్యాచ్కి వచ్చేసి 28 మెంబర్స్ ఉన్నారండి. ఈ 28 మెంబర్స్లో ఎక్కువ మంది ఆడపిల్లలే. 18 మెంబర్స్ అమ్మాయిలు ఉంటే 10 మెంబర్స్ అబ్బాయిలు ఉన్నారనమాట. ఈ 18 మెంబర్స్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. చాలా హెల్దీ ఎన్విరాన్మెంట్లో హెల్దీ ఎంజాయ్మెంట్ అనేది జరిగిందనమాట. సో ఫస్ట్ ఎక్కడి నుంచి అంటే అంతా స్టార్ట్ అయిన దగ్గర నుంచి మ్యూజికల్ చైర్ అనేది స్టార్ట్ చేశారు వీళ్ళు. ఇండోర్ గేమ్స్ ఎక్కువగా ఆడారండి, అవుట్డోర్ గేమ్స్ కంటే కూడా ఇండోర్ గేమ్సే బాగా ఎక్కువగా ఆడారు. ఆ తర్వాత ఇట్లా ఆడపిల్లలు మ్యూజికల్ చైర్ ఆడారు. అదంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ మగపిల్లలు కూడా ఆడారనమాట. మగపిల్లలు ఒక 10 మెంబర్సే కాబట్టి వీళ్ళు చాలా తొందరగా అయిపోయింది. ఆడపిల్లలతో చాలా ఎక్కువసేపు ఆడారు, గంట గంటన్నర వరకు ఆడపిల్లలే ఆడారనమాట. వీళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ అలా అలా ఆడారు. 10 మెంబర్సే కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ అలా ఆడారనమాట. సో చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఈ మ్యూజికల్ చైర్ ఇదంతా కొన్ని అంటే ఫుడ్ని రిసీవ్ చేసుకోవటం ఇదంతా కంప్లీట్ అయిపోయి ఇలా ఫుడ్ అనే బయట నుంచి ఆర్డర్ పెట్టారు కదండి, అది మొత్తం తెచ్చుకోవటం, మధ్య మధ్యలో ఇలా మ్యూజికల్ చైర్ ఆడటం, ఇలా అన్నీ చేసిన తర్వాత లంచ్ టైం అయిందనమాట. లంచ్ టైంకి వచ్చేసరికి ఫస్ట్ ఆడపిల్లలకి అందరికీ చక్కగా బంతి భోజనాలు ఎలా అయితే పెడతాడో ఒక ట్రెడిషనల్గా మనం, అంటే నేనే చెప్పాను అనమాట, ఇలా సాంప్రదాయాన్ని పాటించాలమ్మా, ట్రెడిషనల్గా ఫీల్ అవ్వాలి అని. యాక్చువల్గా అయితే మాకు అరిటాకుల్లో పెట్టాలని ఒక ఫీల్ ఉండేది, కాకపోతే మాకు అవైలబుల్ దొరకలేదు ఆ టైంకి. సో పేపర్ ప్లేట్సే పెట్టాము. ఇదొక్కటే మేము అనుకున్న దానికి కొంచెం విరుద్ధంగా జరిగిందనమాట. సో కానీ అన్నీ కూడా మేము అనుకున్నట్టుగా పర్ఫెక్ట్గా కింద కూర్చోబెట్టి ఇట్లా బంతి బఫే సిస్టమ్లా కాకుండా బంతి భోజనాల్లాగా అరేంజ్ చేసి చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఆ తర్వాత మగపిల్లలు తిన్నారండి. ఆడపిల్లలు తినేటప్పుడు మగపిల్లలు సర్వ్ చేశారు, మగపిల్లలు తినేటప్పుడు ఆడపిల్లలు సర్వ్ చేశారు. చాలా చక్కగా ఎంజాయ్ చేశారు. మా సారు కూడా పార్టిసిపేట్ చేశారనమాట. మా హెడ్ ఉంటారనమాట, ఆయన కూడా అసలు ఆ ఫీలింగ్ ఏమీ లేకుండా చక్కగా అందరితో మింగిల్ అయిపోతారు సారు. సో ఆ సారు కూడా సర్వ్ చేశారనమాట. అంతా వచ్చేసి అక్కడ సర్వ్ చేసేది మా సారే. సో మా సారు కూడా సర్వ్ చేశారు. ఆ తర్వాత నేను కూడా అందరం కలిసి తినేసాము. భోజనాలు అన్నీ అయిపోయిన తర్వాత ఎక్కడికక్కడ మొత్తం క్లీన్ చేసేసి మళ్ళీ డ్యాన్సులు అనేది మళ్ళీ డ్యాన్సులు మొదలుపెట్టారండి. ఇప్పుడు పిల్లలు, ఆడపిల్లలు, మగపిల్లలు అందరూ కలిసి ఇట్లా బాగా అసలు బాగా డ్యాన్సులు చేశారు. అంతా అసలు ఇద్దరు ముగ్గురు అయితే బాగా చేశారనమాట. మంచిగా చేశారు డ్యాన్సులు, బాగా చేశారు. సో ఇట్లా మొత్తం ఎంజాయ్ చేసిన తర్వాత ఇది ఇండోర్ ఏనండి. అంటే బయట ఎండగా బాగా ఎక్కువగా ఉంది కాబట్టి ఇండోర్ గేమ్సే ఎక్కువగా ప్రిఫర్ చేశారనమాట. ఇండోర్ అంటే ఏం లేదండి, మ్యూజికల్ చైర్ ఆడారు, ఆ తర్వాత భోజనాలు చేశారు, ఆ తర్వాత ఇలా డ్యాన్సులు చేశారు, ఆ తర్వాత ఏమో అంతాక్షరి పెట్టుకున్నారు. అంతాక్షరి ఆడిన తర్వాత ఇంకా అంతాక్షరితో క్లోజ్ చేశారనమాట ఈ ప్రోగ్రామ్ అనేది. అట్లా మొత్తం చక్కగా డ్యాన్సులు అన్నీ చేసిన తర్వాత బాగా తర్వాత ఏమో కూల్ డ్రింక్స్, లాస్ట్లో ఎండింగ్లో కూల్ డ్రింక్స్ కూడా తాగేసి ఇంకా ఆ 6 o'clockకి అలా కంప్లీట్ చేసుకొని ఎక్కడ వాళ్ళు అక్కడ డిస్పర్స్ అయిపోయారనమాట. చాలా బాగా హెల్దీ ఎన్విరాన్మెంట్, ఒక హెల్దీ ఎంజాయ్మెంట్ అనేది జరిగిందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. బాగా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. ఈ బ్యాచ్కున్న స్పెషాలిటీ ఏంటంటే అల్లరిలో ఫస్ట్ ఉంటారు, అన్ని ఎంజాయ్మెంట్లో ఫస్ట్ ఉంటారు, చదువులో కూడా బాగా చదువుతారండి, బాగుంటారు. ఈ బ్యాచ్ మాత్రం చాలా చాలా బాగుందన్నమాట. చాలా బాగా ఎంజాయ్ చేశారు అందరూ కూడా. సార్ కూడా చాలా బాగా సాటిస్ఫై అయ్యారు, ఓకే బాగా జరిగింది అన్నట్లుగా. ఆ పిల్లలు అందరూ బాగా మంచిగా సాటిస్ఫై అయ్యారండి. అన్ని ఐటమ్స్ కూడా బాగా, ఫుడ్ ఐటమ్స్ కూడా బాగా కుదిరాయి అన్నమాట. సో అందరూ ఇలా మంచిగా ఎంజాయ్ చేసి హ్యాపీకి ఇది ఒక మెమొరబుల్ మూమెంట్ లాగా 3 months course అయినా కానివ్వండి చాలా బాగా బాండింగ్ ఏర్పడింది ఒకళ్ళకొకళ్ళకి మధ్య. చాలా బాగా అంటే బాండింగ్ అనేది బాగా మెయింటైన్ చేశారు పిల్లలు. అంటే ప్రతి బ్యాచ్కి కూడా బాండింగ్ బాగుంటుందండి. 3 మంత్స్కి ఏముంటారులే అనుకునే వాళ్ళం మేము, కానీ 3 మంత్స్లో కూడా పిల్లల బాండింగ్ బాగుండేది. మాతో బాండింగ్ అనేది ఇంకా బాగుండేది. మా మీద ఇంకా ఎఫెక్షన్ పెంచుకొని చాలామంది అయితే ఏడ్ చేస్తారు కూడా వెళ్ళేటప్పుడు, అంత బాండింగ్ అనేది కనెక్ట్ అవుతుంది మాకు.
సో మాకు మా సార్ కూడా మమ్మల్ని అలానే, మా హెడ్ కూడా మమ్మల్ని అలానే బాగా కోఆపరేట్ చేస్తారనమాట. ఆయన కూడా చాలా చాలా హెల్దీ ఎన్విరాన్మెంట్లో ఏ కండిషన్స్ అనేవి ఏం అంటే కండిషన్స్ అంటే చదువుకునేటప్పుడు చదువుకోవాలి, ఎంజాయ్మెంట్ చేసేటప్పుడు ఎంజాయ్ చేయాలి అన్నట్లుగా ఉంటారు. సార్ కూడా చాలా చాలా బాగా కోఆపరేట్ చేస్తారనమాట. చాలా ఒక ఫ్యామిలీ లాగా ఉంటామండి. ఆన్ the whole ఏంటంటే ఒక ఫ్యామిలీ లాగా మింగిల్ అయిపోయి అన్నీ కూడా అన్నీ మాకెందుకులే అనుకోకుండా అందరూ కూడా కలిసి కట్టుగా అందరం కలిసి పని చేసుకుంటాం అనమాట. చాలా బాగా ఎంజాయ్ చేస్తామండి. ప్రతి బ్యాచ్కి కూడా మేము ఇలాగే ఎంజాయ్ చేస్తాము. కాకపోతే నాకు అలా ఇట్లా వీడియో వ్లాగ్ చేయటం అనేది నేను అప్పుడు పట్టించుకోలేదు. అంటే ఎందుకు వ్లాగ్ అనేది ఐడియా రాలేదు. ఈ బ్యాచ్కి వచ్చిందనమాట. సో ఇలా చేస్తే బాగుంటుంది, పిల్లలు కూడా సరదా పడతారు అన్న ఉద్దేశంతో మంచిగా ఇట్లా వీడియో తీశానమాట. సో ఈ వీడియోని కనుక మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకా మంచి మంచి వీడియోస్, మనది ఫుడ్ ఛానల్ అయినా ఎంటర్టైన్మెంట్కి సంబంధించి అంటే మా కాలేజ్ నుంచి కూడా ఇట్లా ఉంటుంది అని మీతో షేర్ చేసుకోవడానికి నేను, పిల్లలు కూడా చాలా సరదా పడ్డారనమాట. షేర్ చేయండి మేడం, వీడియో చేయండి అని చెప్పారు. సో అలా నేను వీడియో తీసి మీతో షేర్ చేసుకోవడం అనేది జరుగుతుంది. సో ఇంకా మంచి మంచి వీడియోలతో ఇలాంటివి ఏమన్నా ఉంటే ఇలాంటి వ్లాగ్స్ కూడా నేను అప్పుడప్పుడు అప్లోడ్ చేస్తూ ఉంటాను. తప్పకుండా యాక్సెప్ట్ చేయండి, ఎంజాయ్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ మంచి ఫుడ్ వీడియోస్తో కానీ ఇలాంటి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thanks for watching. ఇలాంటివన్నీ కూడా మా ఈ ఛానల్కి బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. చాలా చాలా అందరికీ చాలా thanks అండి.